మాట్లాడకు.
కార్తీక పురాణ శ్రవణం అనేటువంటిది ఎంతో విశేషమైనటువంటి ఫలాన్ని ఇస్తుంది. మాసానాం కార్తీకం శ్రేష్టం అంటే అన్ని మాసాల్లో కూడా కార్తీక మాసం ఎంతో విశిష్టత కలిగినటువంటిది. అదేవిధంగా ప్రతి ఒక్క వ్రతమునకు, ప్రతి ఒక్క పూజకు, ప్రతి ఒక్క దాన ధర్మాది కార్యక్రమాలన్నిటికీ కూడా రెట్టింపు ఫలాన్ని ఇచ్చేటువంటిది ఈ యొక్క కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణ శ్రవణం అనేటువంటిది అత్యంత వైభవపేతముగా మనం నిర్వహించుకుంటున్నాం. కార్తీక పురాణంలో భాగంగా ఈ రోజున నిన్న చెప్పుకున్నటువంటి అధ్యాయం పదమూడవ అధ్యాయము, ఈరోజు పద్నాలుగవ అధ్యాయమైనటువంటి ఈ యొక్క అధ్యాయాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం. మాస చతుర్దశి మహత్యము, అదేవిధంగా మాస శివరాత్రి వ్రత ఫలము గురించి ఈ యొక్క పద్నాలుగో అధ్యాయంలో తెలియజేయడం జరుగుతుంది. అందరూ కూడా శ్రద్ధగా వింటూ ఉండాలి. కార్తీక పురాణం అంతా కూడా ముప్పై అధ్యాయాలు ఉంటుంది. ముప్పై అధ్యాయాలు రోజుకొక అధ్యాయాన్ని పురాణ శ్రవణం చేయడం ద్వారా ఈ కార్తీక మాసంలో చేయదగినటువంటి కార్యక్రమాలు, చేయకూడనటువంటి కార్యక్రమాలు, దీపాది కార్యక్రమాలు, దీప దీపదానాది కార్యక్రమాలు, దానాది కార్యక్రమాలు, పూజాది వ్రతాది కార్యక్రమాలు అన్నింటినీ కూడా ఈ యొక్క కార్తీక పురాణంలో తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క పద్నాలుగు అధ్యాయంలో ఏమి తెలియజేశారయ్యా అంటే మాస చతుర్దశి మహత్యము, అదేవిధంగా మాస శివరాత్రి యొక్క వ్రతఫలము గురించి ఈ యొక్క అధ్యాయంలో తెలియజేయడం జరిగింది. ఈ యొక్క అధ్యాయాన్ని తెలియజేస్తున్నాను, అందరూ కూడా శ్రద్ధగా వినాలి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. నమ శివాయ. ఓం నమ శివాయ.
కార్తీక పూర్ణమాది మందు వృషోత్సర్గము అనగా ఆపోతు ఖర్చు వేయుట చేయువానికి జన్మాంతర్య పాపములు కూడా నశించును. కార్తీక వ్రతము మనుష్యలోకం చేయువ మనుష్యలోకమందు దుర్లభమైన సులభమైనటువంటి ముక్తినిచ్చినది. కార్తీక పౌర్ణమి నాడు పితృప్రీతిగా వృషోత్సర్గము అనగా జైన వారికి కోటి మారులు గయాశ్రాద్ధము చేసిన ఫలము కలుగునట. రాజా స్వర్గమందున్న పితరులు మన వంశ మందత్వైనను కార్తీక పౌర్ణమి నాడు నల్లని గిత్తను గిత్త దూడను లేక ఆబోధను విడుచున అట్లయినా మనం దృక్పొందును అని కోరుచుందురు.
ఓం భూ ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ధనవంతుడు గాని దరిద్రుడు గాని కార్తీక పౌర్ణమందు వృషో వృషోత్సర్గమును చేయునవాడు యమలోకమందు అంధత మిశ్రమును నరకమును పొందును.
ఓం మాపో జ్యోతిర్భవంతు బ్రహ్మ భూర్భువస్సువః యజమానస్య యజమానో
కార్తీక పౌర్ణము రోజున వృషోత్సర్గము చేయుక గయాశ్రాద్ధం ఆచరించిన ప్రతి సంవత్సరము తద్దినము పెట్టినను పుణ్యతీర్థములు సేవించునను మహాలయం పెట్టినను పితృలకు తృప్తి లేదు. వాటినన్నిటికంటే కూడా కోడెదూరను అచ్చువేయుట మిక్కిలి గొప్పది. గయాశ్రాద్ధము వృషోత్సర్గము సమానమని విద్వాంసులు వచించిరి. కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గము సుఖమునిచ్చును. అనేక మాటలతో పని ఏమున్నది? కార్తీక మాసమందు అన్య పుణ్యముల కంటే అధికమైన ఫలదానము చేయువాడు దేవపృతన దేవవృధన మనుష్య రూప మనుష్యురుణ పితృరుణముల నుండి విముక్తుడగును. కార్తీక పౌర్ణమి నాడు దక్షిణతో కూడా ధాత్రీ ఫలము ఉసురు పండును దానమిచ్చిన వాడు సార్వభౌముడగునట, అనగా భూమికి ప్రభువగును.
భవానీ సమేత భవానీ సమేత భవానీ కరిష్యే. ఓం వాగర్థావివ సంపృక్తౌ వాగర్థాప్రతిపత్తయే జగతౌ కేవలం వందే పార్వతీ పరమేశ్వరౌ.
కార్తీక పౌర్ణమి నాడు దీపదానం ఆచరించిన వాడు విగతాపాపుడై పరమపదమునందును.
ఓం వందే శంభుం ఉమామహేశ్వరగురుం వందే లోకకారణం వందే పంచాంగపరివేషం వందే పశురాపతిం వందే సర్వవిఘ్నవినాశనం వందే ముకుంద వందే రంగవరం వందే శంకరవరం.
కార్తీక మాసమందు దీపదానం ఆచరించిన వాని మనోవాక్కాయ కృత పాపములన్నీ కూడా నశించును. కార్తీక పౌర్ణమినందు ఈశ్వర లింగదానం ఆచరించువాడు ఈ జన్మమందు అనేక భోగములను అనుభవించి ఉత్తమున జన్మమందు సార్వభౌముడగునట.
ఓం భూర్భువస్సువః శుద్ధావచనం స్థాపయామి పూజయామి.
ఈశ్వర లింగదానము వలన సమస్త పాపములన్నీ కూడా నశించును.
ఓం ఆపో ఇష్టామస్తోః స్నానం నమః.
పుణ్యము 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 కలుగును. కార్తీక మాసమందు లింగదానము చేయగా మిగిలిన ధర్మములు చేసినందున పాపములు ఎంత మాత్రము కరిగిపోవు. ఈశ్వరలింగము పానము కార్తీక వ్రతము అనంత ఫలప్రదమి, సామాన్యము దొరకనిది.
ఓం శివాయ నమః, విశ్వేశ్వరాయ నమః, సదాశివాయ నమః, శంభవే నమః, విశ్వేశ్వరాయ నమః, విరూపాక్షాయ నమః, పశుపతయే నమః, త్రిమూర్తయ నమః, భూతనాథాయ నమః, సత్యాయ నమః, విశ్వవల్లభాయ నమః, శ్రీకృష్ణాయ నమః, అనంతనాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, కోదండ నమః, జ్యోతిషే నమః, శ్రీకర్ణే నమః, పుష్ట్యే నమః, దుగ్ధాయ నమః, కవచే నమః, కాలాగ్నే నమః, అంధకాసురసంహారకాయ నమః, శంకరాయ నమః, కళాకాంతాయ నమః, కాలకాలాయ నమః, కృపానిధే నమః, భూషణాయ నమః, సర్వజ్ఞాయ నమః, సదాశివాయ నమః, జటాధరాయ నమః, కైలాసవాసినే నమః, ఓం కవచే నమః, శంకరాయ నమః, శంకరపతాయ నమః, శంభవాయ నమః, శివవల్లభాయ నమః, వాస్తుపురుషాయ నమః, శంకరాయ నమః, సర్వజ్ఞాయ నమః, సర్వోజయ నమః, శంకరాయ నమః, సర్వజ్ఞాయ నమః, పరమాత్మనే నమః, సోమశేఖరాయ నమః, సమిత్రే నమః, సత్యమయ నమః, సోమాయ నమః, పంచముఖాయ నమః, దిగాంబరాయ నమః, సర్వాక్షమణే నమః, సర్వసంతోషాయ నమః.
కనుక కార్తీక మాసమందు ఇతరులు అన్నము భుజించుట, పితృవేషమును తినకూడని వస్తువులు భక్షించుట, శ్రాద్ధమును సేవించుట, అన్నము భోక్తగా నుండుట, తిలదానము గ్రహించుట ఈ ఐదు పనులు విడవలెను. కార్తీక మాసమందు సంఘాన్నమును, శూద్రాన్నమును, దేవార్చకుల అన్నమును, అపరిశుద్ధ అన్నమును, కర్మలో చే విడిచిపెట్టిన వాని అన్నమును, విధవాన్నమును భుజించరాదు. కార్తీక మాసమందు అమావాస్య యందు, పూర్ణిమ యందు, పితృదినమందున, ఆదివారమందున, సూర్యచంద్ర గ్రహములందున రాత్రి భోజనం చేయరాదు. కార్తీక మాసమందు ఏకాదశి నాడు రాత్రి పగళ్ళు వ్యక్తిపాత వైధృతి మొదలైన నిషిద్ధ దినములందు రాత్రి భుజించరాదు. ఇప్పుడు ఛాయానక్తము చేయవలనగా రాత్రి భోజనం చేయకూడదు. ఛాయానక్తమే రాత్రి భోజనం ఫలమిచ్చును. కనుక రాత్రి భోజనం చేయకూడా దినముల యందు కార్తీక వ్రతము చేయువాడు ఛాయానక్తము చే గ్రహించవలెను. ఛాయానక్తము తన శరీరం కొంతకు రెట్టింపు నీడ వచ్చినప్పుడు భుజించును. ఇది నిషిద్ధమనందు గృహస్థములకు ఎల్లప్పుడూ యథావిధి వరకు ఛాయానక్తము విహాయితము.
ఓం
సమస్త పుణ్యములిచ్చు కార్తీక మాసమందు నిషిద్ధ దినముల యందు భుజించవాని పాపములు అంత అంత అనంతములగును.
విలాసిన్యే నమః, విజయవర్ధికే నమః, శుద్ధాయ నమః, సింహే నమః, లింగభూషణాయ నమః, త్రిలోచనే నమః, పుష్పవాసినే నమః, ఉదారాత్మనే నమః, భగవతే నమః, రమాదేవే నమః, పుష్టినే నమః, శ్రీయే నమః, జగద్ధాత్రే నమః, జగద్గురవే నమః,
ఆ పాపాస్తారము నేనిట్లా చెప్పగలను, చెప్పుట కూడా అశక్తుడను. కాబట్టి విచారించి కార్తీక వ్రతమును ఆచరించవలెను. కార్తీక మాసమందు తలంబు కొనుట, పగలు నిద్రయు, కంచుపాత్రలో భోజనము, మఠాన్న భోజనము, గృహమునందు స్నానము, నిషిద్ధ దినములందు రాత్రి భోజనము, వేదశాస్త్ర నిందము ఈ ఏడుగురును జరపకూడదు.
భూతయే నమః, సర్వజ్ఞే నమః, శిఖరణే నమః, దివ్యభావనే నమః, సర్వజ్ఞే నమః, మహాజనకే నమః, సర్వవిక్రమే నమః, రుద్రాయ నమః, లోకతే నమః, మాధవాయ నమః, సర్వనిధే నమః, శ్రీకంఠాయ నమః, విశ్వరూపాయ నమః, మణికాంతనే నమః, సత్యదాయ నమః, ఉదయపతే నమః.
తైలాభ్యంగనం తలంకొనుట. కార్తీక మాసమందు శరీర సామర్థ్యముండయు గృహమందు ఉష్ణోదక స్నానం ఆచరించిన ఏడల ఆ స్నానం కళ్ళతో స్నానమగునని బ్రహ్మదేవుడు చెప్పిని. తులయందు రవియండుగా కార్తీక మాసమందు నది స్నానం ముఖ్యం, సర్వశ్రేష్టము. తులారాశి సూర్యుడు ప్రవేశించినది మొదలు నెల రోజులు నది స్నానమే చేయవలెను. అట్లే నది నిండినచో తటాకమందు గాని కాలువ ఎందు గాని బావుల ఎందు గాని స్నానము చేయవలెను. తటాక కూపము ఎందు స్నానము సమయము గంగా ప్రార్థన చేయవలెను.
నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం
ఇది గంగ ఎందును గోదావరి ఎందును మహానదుల ఎందును అవసరము. లేక గంగా గోదావరి మొదలైన నదుల సన్నిధిలో లేనప్పుడు తటాక స్నానము కర్తవ్యము. గంగకు నమస్కరించవలయను. కార్తీక మాసము ప్రాణ ప్రాత స్నానమాచరించిన వాడు నరకమందు యాతనను అనుభవించిన తర్వాత చండాలుడై పుట్టును. గంగాది సమస్త నదులను స్మరించి స్నానము చేసి సూర్యమండల గతుడై హరి ధ్యానించువాడు హరిచరిత్రను విని గృహమునకు వెళ్ళవలేను. పగలు చేయదగిన వ్యాపారములన్నీ చేసుకుని సాయంకాలం తిరిగి స్నానము చేసి ఆచరింపి ఆచరించి పూజాస్థలమందు పీఠముంచి దాని ముందు శంకరుని ఉంచి పంచామృతాలతోనూ ఫలోదకములతోనూ కుశదోదముఖతోనూ మహాస్నానము చేయించి షోడశ ఉపచారములతో పూజించవలెను. తర్వాత శంకరుని ఆవాహన చేయవలెను. శంకరాయ ఆవాహన సమర్పయామి. తర్వాత వృషధ్వజాయ ధ్యానం సమర్పయామి. గౌరీ ప్రియా పాద్యం సమర్పయామి. లోకేశ్వరార్ఘ్యం సమర్పయామి. రుద్రాయ నమః ఆచమనం సమర్పయామి. గంగాధరాయ నమః స్నానం సమర్పయామి. అశాంబరాయ నమః వస్త్రం సమర్పయామి. జగన్నాథాయ నమః ఉపవీతం సమర్పయామి. కపాలధారణే నమః గంధం సమర్పయామి. ఈశ్వరాన్ అక్షతాం సమర్పయామి. పూర్ణగుణాత్మనే నమః పుష్పం సమర్పయామి. తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. లోకరక్షకాయ నమః నైవేద్యం సమర్పయామి. లోక సాక్షిణే నమః తాంబూలం సమర్పయామి. భవాయ నమః ప్రదక్షిణ సమర్పయామి. కపాలనే నమః సమస్ నమస్కారం సమర్పయామి. ఈ ప్రకారముగా షోడశోపచారములన్నీ కూడా శంకరుని పూజించవలెను. పైన చెప్పిన నామములతో భక్తితో పూజించి మాసమంతయు సహస్రనామముల చేత నిత్యము పూజించి పూజాస్థానముందు మంత్రమును శ్లోక పార్వతీజాం పార్వతీకాంత దేవేశ పద్మాఖ్యాంగ్రియ పంకజ అర్ఘ్యగృహానాధ్యత్యరత్వం చేతనామాపదే అను మంత్రముతో అర్ఘ్యమును నివ్వవలేను. ఇట్లు భక్తితో చేయువాడు ముక్తుడగును, సంశయమే లేదు. రాజా తన శక్తి కొలది దీపామాలమును సమర్పించి శక్తి వంచన చేయక బ్రాహ్మణులు దానమివ్వలేను. ఈ ప్రకారముగా కార్తీక మాసమంతయు బ్రాహ్మణులతో కూడా నక్తవ్రతము చేయువాడు చేయి సో వెయ్యి సోమయాగులు, నూరు వాజపేయ యాగములు, వెయ్యి అశ్వమేధ యాగములు చేసిన ఫలమును పొందును. కార్తీక మాసమందు నంది నంది ప్రాకారముగా మాసశక్తి వ్రతం ఆచరించిన వాడు పాపములను సమానముగా పరిహరించుకొని పోయి నారదాదులు చెప్పిరి. కార్తీక మాసమందు నక్తవ్రతము వలన పుణ్యమధికమగును, సమస్త పాపములన్నీ కూడా నశించును, ఇందుకు సందేహమే లేదు. కార్తీక మాసం చతుర్దశి ఎందు ప్రీతి ప్రీతి కొరకు పితృప్రీతి కొరకు బ్రాహ్మణులకు భోజనమును పెట్టిన ఏడల పితృలందరూ కూడా తృప్తి నందుదురు. కార్తీక మాసమును శుక్ల చతుర్థి యందు ఔరసపుత్రుడు తిలదర్పణమాచరించిన ఏడల పితృలోకస్థులయను పితృలను నొప్పొందురు. కార్తీక మాసమందు చతుర్దశి నాడు గాని ఫలదానం ఆచరించిన వాడి సంతతి నిచ్ఛేదము కలుగుదు, సందేహమే లేదట. కార్తీక మాసం చతుర్దశి నాడు ఉపవాసం ఆచరించి శంకరుని ఆరాధించి తిలదానం ఆచరించిన వాడు కైలాసమున ప్రభువును సమస్త పాపములు పోగొట్టి నదియు సమస్త పుణ్యములో వృద్ధిపరిచే నదియు అయిన కార్తీక వ్రతము చేయువాడు విగతాపాపుడై మోక్షముందెను. పవిత్రకరమైన ఈ అధ్యాయము భక్తితో వినువారు సమస్త పాతకములను ప్రాయశ్చిత్తమును చేసు చేసుకున్న వారగుదురు. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ.
శంభో.
హర హర మహా.